నువ్వు అప్పుడే అడ్వాన్స్ చెప్పి ఇప్పుడు ఏం చెప్పాలా? పదహైదు వేలు వేయించుకున్నారు, పదహైదు వేలు, పద్దెనిమిది వేలు సరిపోదప్ప అని.
పదహైదు వేలు అప్పుడు ఏం
ఆ,
ఇంతే వేసాడు, అంతే వేసాడు.
ఆ,
ఆవిడ పదివేలు వేసాడు వీడు, మనకి ఎనిమిది వేలు వేస్తాడని చెప్పుకున్నాడు.
ఆ.
ఇప్పుడు మనం బీచ్కి వెళ్తున్నాము. సో బీచ్ వచ్చి మనకి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. సో ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి దాటికన్నా పదిహేను కిలోమీటర్లు అనమాట. సో మేము ఒక ఫుల్గా వెళ్ళిపోకుండా అంత పొద్దున్న వెళ్ళినా కానీ ఓపెన్ చేయని చెప్పేసి మేము పక్కన పెట్టి పడుకున్నాము. పడుకుని లేచే టైం చూసి ఎనిమిది అయిపోయింది. సరే అనేసి వెళ్తున్నాం అనమాట. ఇది అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అంటే ఇది. సో ఇది పోర్ట్ పక్కనే ఉంటుంది. సో ఎక్స్పోర్ట్కి ఇంపోర్ట్కి బాగుంటుంది అనేసి పక్కన పెట్టుకుంటున్నారు. సో అయితే ఇది ఇదనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. బాగా లోపలికి వెళ్తే మనకి బీచ్ అనేది వస్తుంది. సో మేము ఇంకా టిఫిన్ గిఫిన్ ఏం చేయలేదు, అక్కడికి వెళ్ళి చేద్దామని చెప్పి ఫ్రెష్ అప్ అవ్వాలనుకున్నాం వెళ్ళి. సో ఇదనమాట బీచ్. బీచ్కి వచ్చేసాము. బండ పార్కింగ్లో పడేసాము. పార్కింగ్ వచ్చి యాభై రూపాయలు అంట. సో ఇది పనంబూరు బీచ్, మంగళూరు అనమాట. సో మేము ఇద్దరం దిగి అయితే వెళ్ళిపోయాం నడుచుకుంటూ. బీచ్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా క్లీన్గా కూడా ఉంది, బాగుంది బీచ్ చూడడానికి. ఇది వచ్చి మనం బోట్ బోట్లో సఫర్ చేయాలంటే ఇది బోట్ సఫర్ అనమాట. ఇందులో తీసుకెళ్తారు మనం బోట్ సఫర్ చేయాలంటే. దీనికి ఛార్జెస్ మూడు వేలు దాకా ఉంటాయి. లాంగ్ ట్రిప్ అయితే ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు అలా ఉన్నాయన్నమాట రేట్లు అయితే ఇక్కడ బోటింగ్ అయితే. సో చేయాలని కూడా చేయొచ్చు, బాగానే ఉంటుంది. కొంచెం లోపల తీసుకెళ్తారు ఐదు వేలు ఇచ్చామంటే. సో ఇది బీచ్ అనమాట. చూసారా, మనం ఎన్నో బీచ్లు చూసాం కానీ నేను కాకినాడ బీచ్ కూడా చూసాం కానీ కాకినాడ బీచ్ ఇంత బాగే ఉండదు. అక్కడ కొంచెం నీళ్ళు కొంచెం డస్టీ డస్టీగా ఉంటాయి. ఇక్కడ కొంచెం బ్లూ కలర్లో ఉన్నాయి వాటర్, అంటే మరీ కాదు కానీ కొంచెం లైట్ గ్రీన్ అండ్ బ్లూ కలర్లో మిక్స్ అయినాయి. బాగున్నాయి వాటర్ చూడడానికి చాలా బాగుంది. అంటే పొద్దుంటే వచ్చాం కాబట్టి మనము అక్కడ ఎవ్వరు లేరు, ఇంకా ఎవరు రాలేదు. అసలు నేను చూసి ఇలాగే ఉంటారేమో పెద్దగా రారనుకున్నా. బాబోయ్ మధ్యాహ్నం చూడాలి, మధ్యాహ్నం పైన ఫుల్ జనాభా. అసలు మేము అనుకోలేదు, కానీ ఎందుకో కొన్ని ఎక్కడికి పోలేక ఇక్కడే ఉండిపోయాం అనమాట సాయంత్రం వరకు. మీకు చూపిస్తాను చూడండి. ఈ రోజంతా అంటే మార్నింగ్ నుంచి నైట్ రేపు మార్నింగ్ వరకు ఇక్కడే ఉండిపోయాం మనం బీచ్లో. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాం బీచ్లో మేము. ఇది ఎంటకే చూసారా, ఎంటకే చాలా బాగుంది కదా. ఎంటకాయలేమో కిందకే ఉంటాయి, దీని కళ్ళు పైకి ఉన్నాయి. దీని కళ్ళు దాచుకోవడానికి ఈ పక్క అక్కడ హోల్స్ లాగా ఇస్తారనమాట బాడీలో. ఓకే, వెరీ గుడ్, బాగుంది అది. అయ్యి అయ్యో పడిపోయేది, వెళ్ళిపోయింది అది. ఓ వెళ్ళు, ఓకే బాయ్.
ఓ, తీసుకొస్తాను అది.
అక్కడ
ఇక్కడ.
ఏ కుక్కలు రండి, దా జో రా, కమాన్ మునతరా మీరు నాతో పాటు దా. నేనేదో సరదాగా తిరుగుతా అంటే కుక్కలు నాతో పాటు సరదాగా వచ్చి ఆడుకుంటున్నాయి అనమాట. ఈ ఒకదాన్ని చూసి ఒకటి మొత్తం ఇవి యాక్చువల్గా కపిల్స్ అనమాట. రెండు ఫిమేల్ రెండు మేలు ఉన్నాయి. ఇప్పుడైతే రెండు వచ్చాయి, దాని నాతో పాటు ఇంకోటి వచ్చింది. కలుస్తున్నానికి భయపడ్డాను, అది కరవట్లేదు. అవి ఇక్కడ ఆడుకుంటున్నాయి అన్నమాట రోజు డైలీ వాటికి బాగా అలవాటు ఉన్నది వాటర్లో. వీటి వీటిని చూసి ఇంకో కుక్క వచ్చింది పక్క, అక్కను కూడా పిలిచాం మనం దగ్గర రమ్మనేసి. అది కొంచెం భయపడుతూ భయపడుతూ మన దగ్గర వచ్చింది. ఈ కుక్కే అది భయపడుతూ భయపడుతూ మన దగ్గరకు వచ్చింది. వచ్చాక ఆడుగుద్దరం ఆడుకో మొక్కలు మొత్తం మేము నలుగురు, నేను ఒక ఐదు మంది ఆడుకొని కాసేపు దాన్ని పంపించేసాను అనమాట. వెళ్ళిపోయాయి. రావాలా రావాలా, ఇక్కడ ఇక్కడ దా దా రా ఇక్కడ పోడు పోడు పోడు, వెళ్ళు వెళ్ళు. అది అది చేయడం అది మనుషులు కుక్కలు కూడా చేస్తాయి ప్రశాంతంగా వాటర్లో. మనం ఇప్పుడు ఇక్కడ సముద్రం దగ్గర ఉన్న రాళ్ళ మధ్యలోకి వచ్చాము. ఈ రాళ్ళలో ఎంటకాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఎంటకాయలు ఉన్నాయి. పక్క రెడ్ కలర్ ఎంటకాయలు, అదిగో చూసారా అన్నాయి వెళ్ళిపోతున్నాయి మనల్ని చూస్తాయి. ఏయ్ ఎక్కడ పోయారు రండి ఇలాగా, ఇదిగో లోపల ఒకటి ఉంది, వెళ్ళిపోయాయి. ఇప్పుడు పంపిస్తాం, బయట పంపిస్తాం వీటిని. అది అదిగో ఎక్కడ పోయాయి. ఇందులో చాలా ఉన్నాయి ఎంట్రకాయలు, రెడ్ కలర్ ఎంట్రకాయలు, పీతలు పీతలు అంటారు వీటిని. సముద్రం చాలా క్లీన్గా ఉంది. ఇక్కడ మనోడు యాక్చువల్లీ నీళ్ళు చాలా బాగున్నాయి కానీ మునగదనుకున్నాము, కానీ మునగాలంటే నాకు ఎందుకో అదలా ఉందన్నమాట. ఇక్కడ బాతింగ్ ఉందో లేదో తెలియదు. బాతింగ్ ఉంటే పర్లేదు, బాతింగ్ లేదనుకో మళ్ళీ సముద్ర నీళ్ళు మనం ఎక్కడ ఫ్రెష్ అప్ అవ్వలేము, ఇంక మళ్ళీ చిరాకు చిరాకుగా ఉంటుందని చెప్పి నేనైతే మునగట్లేదు. మనము ఇంతకుముందు ఇలా వచ్చినప్పుడు ఏం లేదు, కానీ ఇప్పుడు చేప కూడా వచ్చింది ఇక్కడ. చూద్దాం, భలే ఉంది చేప, పెద్ద చేప ఇది. Tuna fish, yes tuna fish అనుకుంటా. చచ్చిపోయింది. టూనా ఫిష్ డాల్ఫినా? డాల్ఫిన్ ఇది. అయ్యయ్యో ఏమైంది బుజ్జి? డాల్ఫిన్నే ఎక్కడ చచ్చిపోయింది ఇది, ఇప్పుడు కొట్టుకొచ్చింది ఇది నీళ్ళలో.
చచ్చిపోయిందా?
డాల్ఫిన్ ఇది, డాల్ఫిన్, డాల్ఫిన్ చేపరా.
యా.
ఓహో డాల్ఫిన్ చేప ఇలా ఉంటారన్నమాట.
వెండి చేప
డాల్ఫిన్ రా ఎదవా. దీన్ని నాలుగు చూసారు ఎంత పెద్ద ఉందో.
ఎట్లా చచ్చిపోయింది?
ఎప్పుడో చచ్చిపోయింది ఇది, ఎప్పుడో చచ్చిపోయేసి ఇలా ఉబ్బిపోయింది అనమాట. దీన్ని నాలుగు చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు. మనుషులు ఉంటే ఉండదు నాలుగు కూడా దీనికి, అందుకే కొంచెం దీనికి కూడా మనుషులు ఉన్నంత తెలియతారు ఉంటాయి. దీని స్కిన్ చూసారా ఎలా ఉందో. Okay bye bye. బీచ్లో ఇలా అప్పుడప్పుడు ఇలాంటి అద్భుతాలు చూస్తాను అనమాట. యాక్చువల్గా కొన్ని బతుకుని చేపలు కూడా వస్తాయి, దెబ్బ తగిలిన చేపలు కూడా. ఇది చచ్చిపోయింది చేప, అది ఇంకా పెద్ద చేప వచ్చిందో చూడొచ్చు. ఇంకా అది అక్కడే ఉంది. అందరూ జనాభా అంతా అక్కడే మునుగుతున్నారు అనమాట. ఈ పక్క రావట్లేదు, ఆ పక్క పోవట్లేదు. అయినా ఉంది కదా రాళ్ళు, ఆ రాళ్ళకి ఆ పక్క షిప్పులు వెళ్తాయి అనమాట. షిప్పులు పెద్ద పెద్ద లోడింగ్లు, హార్బర్ అంతా ఆ పక్క జరుగుతుంది మంగళూరులో. ఇది పనమూరు బీచ్. ఈ పక్క మాత్రం మనుషులు మునుగుతారు. ఇక్కడ సముద్రం పక్కన రిసార్ట్ కూడా ఉన్నాయి. ఎవరైనా వస్తే స్టే చేయొచ్చు అనమాట. నైట్ డైనింగ్ అంతా కూడా బాగా ఉంది. ఈ పక్క ఈ హోటల్ బాగుంది. కొబ్బరి చెట్లు చిన్నగా పెట్టి, ఏమైనా కొబ్బరి చెట్లు ఉంటే మన వైజాగ్ బీచే, దానంత ఏం లేదు ఇక్కడ. కానీ పర్లేదు బాగుంది. వాళ్ళు లైఫ్ గార్డులు అన్నమాట. వాళ్ళు టిఫిన్ చేయడానికి వచ్చాము.
కడుక్కొని చూసి తీస్తే ఇస్తారా?
ఎక్కడ కడుక్కోవాలి మరి?
ఇంగాడా
సరే పద కడుక్కుందాం పద. టిఫిన్ చేయడానికి హోటల్కి వచ్చాము బీచ్లో. బీచ్లో టిఫిన్ చేయడానికి వస్తే వాన వాన స్టార్ట్ అయింది అనమాట. వీళ్ళందరూ పరిగెడుతున్నారు పాపం. ఇప్పుడు ఇంతసేపు బాగా పరిగెత్తి తడిచారు. వాన కూడా స్టార్ట్ అయింది మంగళూరులో. ఈ వానాకాలం లోడ్లు ఏమవుతాయో భయం వేస్తుంది ఇక్కడ. ఎండలు ఉండాలి ఇక్కడ ఇంకా. కానీ వర్షం బాగా పడుతుంది కదా. వేడి వేడిగా ఆర్డర్ చెప్పాము, ఇంకా రాలేదు. ఆర్డర్ కోసం వెయిటింగ్. మేము చిత్రాన్నం ఆర్డర్ ఇచ్చాము. చిత్రాన్నం అంటే పులిహోర అంటారు మన పక్క. సో అది ఆర్డర్ ఇచ్చాము. వాళ్ళు అప్పుడప్పుడు చేసి ఇచ్చారు. చూసారా, మొత్తం అంతా మార్చేసారు అనమాట. పప్పులన్నీ మార్చేసి దాని మీద అలా అలా వేసి ఇచ్చేసారు. అడిగిన పాపానికి దారుణంగా చేస్తారా వీళ్ళు, ఏదో ఇచ్చారన్నమాట. ఇంక ఇచ్చినాక తినేసి చూస్తుంటే వర్షం చూసి చూస్తుంటే బాగా పెరిగిపోయింది, చాలా ఫుల్గా పడుతుంది వాన.
వర్షం పడి ఇప్పుడే నిలిచింది అంతా, ఎండ వచ్చి పోలేదు కదా. ఇప్పుడు
కలతలు కొనుక్కోబా.
కళ్ళ అనుకుంటావా? అద్దాలా? ఇదో ఎండ కాస్తుంది, చినుకులు పడుతున్నాయిరా. చూసారా, ఎండ కాస్తుంది, చినుకులు పడుతున్నాయి. బ్యాగులు అద్దాలా. ఇంకా మేమంతా తిరిగి బోరు కొట్టి ఇంకా బండ్లోకి వెళ్ళిపో వెళ్ళిపోతున్నాము. చూసారా, బండ్లోకి వచ్చేసరికి మనకి ఒక్క ఒక్క వెహికల్స్ కూడా లేదనమాట, అందరూ వెళ్ళిపోయారు. పైగా వాన పడింది కదా, వచ్చిన వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోయారు. ఇంకా సరే మేము కాసేపు పడుకున్నాము. పడుకొని లేచి మళ్ళీ మేము బయట చూసేసరికి ఇక్కడేమో స్కై సైక్లింగ్ ఉంది. సో ఆ పక్కన చూసారా, అదే అది వచ్చేసి స్కై డైనింగ్ అనమాట. సో పైన కూర్చొని తినాలి, అందరూ చూసి అన్ని చూసుకుంటూ తినొచ్చు అనమాట. ఇదేమో సైక్లింగ్, ఈ సైక్లింగ్ చేసుకు చేసే వాళ్ళు చేసుకోవచ్చు. స్కై డైనింగ్ లో వెళ్ళి తినాలన్నా తినొచ్చు, దానికి ఛార్జ్ ఉంటుంది.
రిసార్ట్లో ఉన్నాము. ఈ రిసార్ట్లో ఈ డైనింగ్ టేబుల్ అన్ని ఖాళీగా ఉన్నాయి. ఈ కాకి మాత్రం ఈ డైనింగ్ టేబుల్ మీద తెచ్చుకొని తింటుంది. కాకులు యూజ్ చేసుకున్నాం మా డైనింగ్ టేబుల్ని. బాగా తినమ్మా, బాగా తిను.
అబ్బా ఏ చూడు.
చూసారా, పొద్దున ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, మెల్లమెల్లగా ఒక్కొక్కరు వస్తుంది అనమాట. టైం మధ్యాహ్నం పన్నెండు అలా అవుతుంది, పన్నెండు రెండు అవుతుంది. సో మెల్లమెల్లగా జనాభా పెరుగుతూ ఉన్నారు. అది చూసారా, అది పారాసైక్లింగ్ బోట్ అనమాట. అది అలా బోట్ ఎక్కామంటే మన పైన కట్టేసి లాక్కెళ్తారు అనమాట వాళ్ళు. దానికి వచ్చి ఐదు వేల రూపాయలు అంత ఛార్జ్ చేస్తారు, ఐదు వేలు మూడు వేలు ఛార్జ్ చేస్తారు. అంటే అంటే లా రేంజ్ బట్టి ఉంటుంది అనమాట. ఎక్కువ లాంగ్ తీసుకెళ్ళాలంటే ఐదు వేలు, కొంచెం తక్కువ తీసుకెళ్ళాలంటే నాలుగు వేలు, ఇంకొంచెం తక్కువ తీసుకెళ్ళాలంటే మూడు వేలు. జస్ట్ అలా పైకి కాకుండా ఓన్లీ బోట్లో వెళ్ళాలంటే రెండు వేలు అలా అనమాట, అలా ఛార్జ్ చేస్తారు. సో అక్కడ ఎవరు అన్ని ప్రిఫర్ చేయలేదు, అందుకనే మా దగ్గర ఇది ఉంది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే ఎక్కి ఆ బోట్లో తిరుగుతున్నారు అనమాట. అంటే మార్కెటింగ్ పబ్లిష్ చేస్తారు అనమాట వాళ్ళు. సరే అనేసి మేము ఇక్కడ కూర్చొని ఇక్కడ బోట్ దూరంగా బీచ్లో కూర్చొని అన్ని చూసుకుంటున్నాం అనమాట. చూసారా ఎలా ఉన్నారు ఏంటి అనేసి. పైగా మేము తిరుగుదామంటే నాకు కొంచెం సిగ్గు, అసలు మాసిపోయిన బట్టలు వేసుకున్నాము, అక్కడ స్నానం చేద్దామంటే ఎందుకు స్నానం చేయ పొద్దున చేద్దాం అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఈ బట్టలతో కూర్చొని వచ్చే పని చూసుకుంటూ ఇక్కడ ఉన్న వాటిని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా, ఇప్పుడే ఒక బోట్ అది షిప్ వెళ్తుంది అనమాట లోడింగ్కి, హైట్ అని పేరు, ఆ షిప్ వెళ్తుంది. ఇది చూసారా, ఈ పిల్లోడు దీంట్లో బంగీ జంప్ అండి ఇది. ఆడు పాపం భయపడిపోయేసి అల్లకల్లంగా వచ్చేస్తున్నాడు, దింపేశారండి. ఇది వచ్చి ఉయ్యలు అనమాట. ఈ ఉయ్యలు అలా పైకి తీసుకెళ్ళి ఒక్కసారిగా వదిలేస్తారు, గుండె జల్ అంటది. లాగుతున్నారు కదా, మిషన్తో లాగుతారు ఇక్కడ.
ఈ మిషన్తో అలా పై వరకు లాగి అక్కడి నుంచి ఒక్కసారిగా వదిలేస్తే భయపడే వాళ్ళు అయితే కొంచెం గుండె ఒక్కసారిగా జారిపెట్టి అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి నేను ఒకసారి చూసా, ఎక్కాను, అందుకే నేను చెప్తున్నా. ఒక్కసారిగా గుండె జారిపెట్టి అనిపిస్తుంది, మళ్ళీ కిందకి వచ్చాక బాగా అనిపిస్తుంది. ఇగో అక్కడికి వెళ్ళాక వెళ్ళింది కదా, సో ఇప్పుడు మళ్ళీ కింద ఒకడు వచ్చి దాన్ని ఇప్పేస్తాడు అనమాట. ఇప్పేస్తే అది ఇక ఒక్కసారిగా వెళ్తుంది కిందకి. ఇదిగో చూసారా, అలా ఒక్కసారిగా వదలగానే భయపడే వాళ్ళు అయితే అసలు చూ మీరే ఊహించుకోండి ఎలా ఉంటుందో ఫీలింగ్, భలే ఉంటది.
గుండె జల్లు మంది.
ఏంది ఏమైంది మిస్టేక్ ఇంకేమన్నదా?
ఇంకేముందో ఏం లే, ఇంకా
అంత ఆగిన
అంతే.
అయిపోయింది.
ఒకసారి వదులుతాడు అంతే, అది ఊగినందుకు ఊగి దిగేయాల్సిందే. దా
సో సాయంత్రం అవగానే మా ఫోన్ ఛార్జింగ్ అయిపోయి మేము కూడా కాసేపు అలా అలా తిరిగేసి మేము వచ్చేసాము. వచ్చి మట్కా టీ అంటే ఇది మనకి ఇది పోట్లో వేస్తాడు అనమాట. పోట్ అంటే ఒక కుండ, కుండ లాంటిది దాంట్లో ఇస్తాడు కప్పులో. మట్కా టీ అంట, చాలా బాగుంది. ఇప్పుడు చూసారా నైట్ ఎవ్వరు లేరు, అందరూ వెళ్ళిపోయారు. మేము మాత్రమే ఉన్నాం ఈ బీచ్లో, ఇంకెవ్వరు లేరు, మేము ఇద్దరమే ఉన్నాము. మేము అక్కడ పనిచేసే సిబ్బంది తప్ప నుంచి ఇంకెవరు లేరు అనమాట. టైం వచ్చి లెవెన్ అయిపోతుంది, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ కేవలం ఒక రిసార్ట్ చెప్పాం కదా, ఆ రిసార్ట్ మాత్రమే ఉంటది. ఇదో ఇది కూడా అందరూ ఎవ్వరు లేరు. ఇంకా ఆ చివరి నుంచి చివరి దాకా అంతా ఖాళీయే. సాయంత్రం ఇవన్నీ బిజీ బిజీగా ఉన్నాయి, ఇక్కడ అన్ని వస్తువులు బిజీ బిజీగా ఉన్నాయి. ఇప్పుడైతే అన్ని రెస్ట్ చేసుకుని ప్రశాంతంగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఓన్లీ రిసార్ట్ మాత్రమే ఫుల్ వైబ్ లో ఉంది, ఫుల్ జోష్ లో ఉంది అది. ఎందుకంటే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరూ వచ్చి అందులో ఎంజాయ్ చేస్తారన్నమాట. బీచ్ రిసార్ట్ లో అంటే పబ్ లాంటిది, ఒక మినీ పబ్ లాంటిది.
ఉన్నాం. ఈ రోజంతా మనం బీచ్లోనే స్పెండ్ చేసాం. పొద్దున్న నుంచి, పొద్దున తొమ్మిది గంటల నుంచి ఈ నైట్ నైట్ కూడా ఇక్కడ పడుకుంటున్నాం, బీచ్లో పడుకుంటున్నాము. అది రిసార్ట్. ఆ రిసార్ట్ మొత్తం పొద్దున ఎవరు లేరు కానీ నైట్ మొత్తం బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అందరూ. ఈ చుట్టుపక్కల ఉన్నదంతా అమ్మాయిలు అబ్బాయిలు వచ్చి చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, బాగానే ఉంది అంతా. సో ఒక డే అంతా మనం ఈ రిసార్ట్లో ఉన్నాం. ఒక డే అంతా మనం ఈ బీచ్లోనే ఉన్నాము. ఇక చూసారా బీచ్, సముద్రం అలలు కొట్టుకుంటున్నాయి, సౌండ్ ఎక్కువ చేస్తున్నాయి నైట్ పూట, నాయిస్ ఎక్కువ వస్తుంది. దీని ఎక్కుదాం ఒకసారి. అమ్మో, యాక్చువల్లీ ఇక్కడ పొద్దున ఇవి వస్తాయి అన్నమాట ఒంట్లు. ఆ ఒంట్లు వచ్చినప్పుడు ఇలా ఎక్కి ఇలా ఎక్కుతాము. ఇగో మా డ్రైవరు చూసారా, ఒరే ఏరా Resort ఇప్పుడు బాగా మంచి వైబ్లో ఉంది రిసార్ట్. ఇది బీచ్. ఇదిగో ఈ సముద్రంలో ఉన్నవన్నీ షిప్లు అనమాట. ఇక్కడికి వచ్చే షిప్లు. ఇక్కడ షిప్లు చాలా ఎక్కువ వస్తున్నాయి. షిప్పులతో పాటు ఇక్కడ లోడింగ్ కూడా బాగా జరుగుతుంది అనమాట. అంటే పెద్ద లారీలు కానీ లేదా షిప్లు కానీ లోడింగ్ అన్లోడింగ్ బాగా జరుగుతున్నాయి. ఇది మన చిన్నప్పటికే లోడింగ్ ఉండట్లేదు. సో మనం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, రేపు ఏమైనా వస్తే లోడ్ వేసుకోవాలి. ఈ రోజంతా మనం ఈ బీచ్లోనే ఉన్నాం, స్పెండ్ చేసాం అనమాట.
దొరికినాయి మామిడికాయలు దొరికినాయి, ఎంజాయ్.
మాడికి దొరుకుతున్నాయా? పండగ. ఓకే సూపర్ అబ్బా. మాడికి ఏయ్ పడేస్తున్నావు మాడికలు, మాడికలు బీచ్లో మాడికలు దొరికితే పడేస్తున్నావురా, పట్టుకొని జాగ్రత్తగా.
ఏమండి ఏం చేస్తున్నాం, ఆకలి వేస్తున్నది. ఎవరోడు?
రిసార్ట్ అబ్బా అదే లేచిపోయారు అంట.
వాట్?
మేము నైట్ పడుకొని ఇప్పుడు లేచాం అనమాట. సో ఇప్పుడు లేచి చూస్తే ఇప్పుడు బీచ్లో అక్కడక్కడ కొంతమంది వచ్చున్నారు. అంటే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కొంతమంది వచ్చేస్తారు అనమాట. అప్పుడు రష్ ఎక్కువ ఉంటుందని చెప్పి కొంతమంది వచ్చేస్తారు. సో వీళ్ళంతా ఇప్పుడు మార్నింగ్ వచ్చిన వాళ్ళు మునుగుతారు అనమాట. మళ్ళీ మధ్యాహ్నం అయితే చాలా ఎక్కువ మంది వస్తారు. సో ఇప్పుడు ఇప్పుడు చూడండి చాలా ప్లెజెంట్గా కొంచెం తక్కువ జనాభా ఉన్నారు. వీళ్ళందరూ లోకల్లో ఉన్న వాళ్ళు అండ్ టూరిస్టులు ఉంటారు కదా, దగ్గరగా ఉన్న టూరిస్టులు వాళ్ళు పొద్దున వచ్చేస్తారు అనమాట. పొద్దున్న వచ్చేస్తే పెద్ద జనసంచారం ఏమి లేకుండా మనకి ఫ్రీగా ఉంటుంది. కొంతమంది షైగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా బాగుంటారు అనమాట, ఫ్రీగా చేసుకోవచ్చు. సో ఇంకా నిన్నంతా మేము మనలేదు కాబట్టి ఈరోజు మేము మునుగుదామని చెప్పి డిసైడ్ అయ్యాము. సో ఇక్కడ స్నానం చేయడానికి అన్నీ ఉన్నాయి అని చూసుకొచ్చి ఓకే పర్లేదు అని చెప్పి మునగడానికి వెళ్తున్నాం అనమాట. ఇదే ఫస్ట్ టైం చాలా రోజుల చాలా రోజుల తర్వాత మునుగుతున్నాం బీచ్లో.
ఫోన్ ఫోన్ జాగ్రత్త అబ్బా.
లోతు ఎక్కువ ఉందిరా.
అబ్బా గంటలో పడ్డారా?
మేము బాగా మునిగేసి చాలా సేపు మునిగాం అనమాట. సో అంతా మునిగేసి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంక ఇక్కడ నుంచి నిన్నంతా బీచ్లో ఉండిపోయాం కదా. సో ఇవాళ బయలుదేరి ఇప్పుడైతే మనం ఆఫీస్కి వెళ్తున్నాము. సో చూద్దాము ఆఫీస్లో ఎలా ఉంటుంది ఏంటో, లోడ్ అవుతుందా లేదనేసి. సో ఇది వచ్చి నది అనమాట, సముద్రం నుంచి వెళ్తున్న నది ఇది. అయితే ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాము. ఆఫీస్లో ఏమంటే పైగా ఈరోజు శుక్రవారం అవుతుంది, ఇంకా రేపు శనివారం ఆదివారం అవుతాయిలో చూసుకోవాలి అసలు ఎలా ఉంటుంది అంటే నెక్స్ట్ వీడియో చూద్దాం. Okay bye.